Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వాక్యాన్ని మనం చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వాక్యాన్ని మనము చదువుకుందాం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. హల్లెలూయా. నా దేవుని నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ మాట మనకు ఎంతగానో సుపరిచితమే. అవునండి, ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలలో మనము ఈ మాటను చదివి ఉంటాము, వినుంటాము. కానీ ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకో తెలియదు కానీ గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమని ఇదిగో మరి ఆయన తెలియపరచటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. గమనించండి నా దేవుని బిడ్డలారా, చాలామంది అంటూ ఉంటారు ఏమనంటే, ఇదిగో వీరు మరి నా పిల్లలు కనుక వీరి మీద నాకు హక్కు ఉంది, వీళ్ళని కొట్టడానికి కానీ వీళ్ళని తిట్టడానికి కానీ ఇదిగో నాకు మాత్రమే హక్కు ఉందని చాలామంది అంటుంటారు. కానీ ఇక్కడ మనము ఈ వాక్యానుసారంగా మనం గమనించాల్సినటువంటి మాట ఏంటంటే, అసలు గర్భఫలము అనేది అది ఆడపిల్లైనా మగపిల్లడైనా అది ఎవరైనా సరే మరి మొదట ప్రభువు ఇచ్చాడన్నటువంటి విషయము మనము మర్చిపోకూడదు. హల్లెలూయా. ఆయన ఇచ్చినటువంటి ఒక బహుమానము. ఇప్పుడు సంతానము మరి పిల్లలు అనేది ఏమై ఉన్నారు అని అంటే దేవుడు మనకిచ్చినటువంటి బహుమానము. నా దేవుని బిడ్డలారా, ఈరోజు నీ వాక్యాన్ని వింటున్నటువంటి మరి మరి ఆ మీ జీవితాలలో మరి ఒకవేళ ఈ గర్భఫలం లేక నిందల పాలైపోతున్నారేమో, ఈ గర్భఫలము లేక మరి ఆ కన్నీళ్ళు విడుస్తున్నారేమో, గర్భఫలము లేక నా దేవుని బిడ్డలారా డాక్టర్ల చుట్టూ, వైద్యం చుట్టూ, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ అలసిపోయారేమో, సొలసిపోయారేమో. నేను అంటాను, హన్నా జీవితంలో కూడా ఇదే జరిగిందండి. హన్నాకు కూడా గర్భఫలము లేక ఎంతో నిట్టూర్పులు విడుస్తూ లోకంలో గుడ్రాలనేటువంటి ఒక నిందను మోస్తున్నటువంటి సమయంలో దేవుని సన్నిధిలో ఇదిగో ఒంటరిగా ఆమె చేసినటువంటి ప్రార్థన ఆకాశమందున్నటువంటి దేవుడు విన్నాడండి. కనుకనే హన్నా విషయంలో చూడండి నా దేవుని బిడ్డలారా, మరి సంతానాభివృద్ధిని దేవుడు దయచేసినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మనం చదివినప్పుడు మరి రిబ్కాకైతే ఏమి, అలాగనే ఎలిజబెత్కైతే ఏమి, షారాకైతే ఏమి, ఇట్లాగా మన పితరుల జీవితాలలో ఎన్నో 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 గొప్ప కార్యాలు చేశాడు. నా దేవుని బిడ్డలారా, మరి ఎలిజబెత్కైతే మరి పరిశుద్ధాత్మ ద్వారానే ఆయన అనుగ్రహించాడు. అట్లాగనే ఈ రోజున అది ఏ సమస్య అయినా, ఎటువంటి పరిస్థితులైనా, గర్భఫలము పొందలేకపోవటానికి కారణం ఏదైనా కావచ్చండి. నేను అంటాను, దేవునికి అసాధ్యమైనది లేదు. హల్లెలూయా. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదండి. నేను అంటాను, నువ్వు మోకరించి చేతులెత్తి ప్రార్థించు, దేవుని వైపు చూడు, అలసిపోబాకు, నిన్ను నిన్ను నీవు నిందించుకోబాకు. లేకపోతే నా పరిస్థితి ఇంతేనా, నా కర్మిది అన్నట్లుగా నువ్వు బాధపడబాకు. ఈరోజు నేను అంటాను, ఇదిగో ప్రభు నీ కొరకు గర్భఫలమును ప్రభు దగ్గర ఆయన ఉంచి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన దగ్గరుంది నీ గర్భఫలం. నీకు కావాల్సినటువంటి బహుమానం ఏమిటో ఆయన కాడుంది. మరి డాక్టర్ల కాడ లేదు, లేకపోతే హాస్పిటల్లో లేదు, కానీ ఆయన దగ్గర ఉంది. కనుక నువ్వు మోకరించి చేతులెత్తి ఇదిగో ప్రభువుని అడుగు, ప్రభువుని అడుగు, ప్రభువుని అడుగు, ప్రభు నీకు గర్భఫలాన్ని ఇచ్చునుగాక. హల్లెలూయా. ఎందుకంటే ఆయన ఇస్తేనే మనం తీసుకోవాలండి ఈ బహుమానం. ఈ బహుమానం నీ కొరకు దాచబడి ఉంది కనుక ఇదిగో ప్రభు నీకు నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. నువ్వు విశ్వాసంతో ప్రార్థించు. ఇదిగో ఏమాత్రము కూడా వెనుదిరగక దేవుని వైపు చూడు, ఆయన మీద ఆనుకో, ప్రభు నీ పట్ల కార్యం చేయబోతూ ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవా, నీ కొందనాలయ్యా. ఈ ఉదయకాలం మందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే నీకు స్తోత్రాలు ప్రభా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని నాయన మీరు సెలవిచ్చారు. ఎంతో మంది బిడ్డలు గర్భఫలము లేక కృంగిపోతున్నారయ్యా, నిందించబడుతున్నారు, అవమానించబడుతున్నారు ప్రభా. అయా నా తండ్రి నాయన, నీ బిడ్డలు చేతులెత్తి విశ్వాసంతో నా తండ్రి ప్రార్థిస్తున్నారు ప్రభా. అయా నా తండ్రి, మీరేనైనా అయ్యా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయనా. నీ బహుమానమును నా తండ్రి నా ప్రభా బిడ్డలకు మీరు దయచేయండి. బిడ్డల కొరకు నా ప్రభా అయ్యా అయా నా తండ్రి నాయన, ఎవరైతే నా తండ్రి నా ప్రభా అయా నా తండ్రి గోజారు ప్రార్థిస్తూ ఉన్నారో నా ప్రభా అయ్యా, ఇదిగో వారి కొరకునైనా మీరు దాచి ఉంచినటువంటి ఆ స్వాస్థ్యమునునైనా మీరు దయచేయబోతున్నందుకు స్తోత్రాలు. నింద అవమానాన్ని మీరు కొట్టివేయబోతున్నందుకు స్తోత్రములయ్యా. ఆ రీతిగా నీ బిడ్డలను మీరు తృప్తిపరచమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.